Kamal Haasan Indian film industry గర్వించదగిన అద్భుతమైన కళాకారుడు. శంకర్ ఇండియన్ మూవీస్ ని ఇంటర్నేషనల్ స్థాయిలో తీర్చిదిద్దిన ప్రతిభావంతుడైన దర్శకుడు. అలాంటి ఈ ఇద్దరు ప్రతిభావంతుల కలయికలో రూపుదిద్దుకున్న చిత్రరాజ్యం భారతీయుడు. 1996లో రిలీజైన ఈ చిత్రం భారతీయ భాషలన్నిటా ఘన విజయం సాధించింది. కాన్సెప్ట్, టేకింగ్, యాక్టింగ్ పరంగా భారతీయ చిత్రాలలో గొప్ప ప్రామాణికతని నెలకొల్పింది. ఈ చిత్రానికి సీక్వెల్ గా భారతీయుడు 2ని కమల్ హాసన్తో 2019లో ప్రారంభించాడు శంకర్. కోవిడ్ కారణంగా కొంతకాలం చిత్ర నిర్మాణం ఆగిపోయింది. మళ్లీ ప్రారంభించిన తర్వాత భారీ క్రేన్ ప్రమాదం జరిగిన నేపథ్యంలో మరోసారి చిత్ర నిర్మాణం ఆగిపోయింది. కోర్టు వివాదాల కారణంగా మరోసారి ఆగిపోయింది. భారతీయుడు 2పై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు kamal haasan. 1996లో రిలీజైన భారతీయుడిలో నటనకు జాతీయ ఉత్తమ నటుడి అవార్డుని భారత ప్రభుత్వం నుంచి అందుకున్నాడు కమల్. నిర్మాణ సంస్థ లైకా, దర్శకుడు శంకర్ మధ్య వివాదం వల్ల భారతీయుడు 2 నిర్మాణం ఆగిపోయింది. వీరి వివాదాన్ని పరిష్కరించి చిత్ర నిర్మాణానికి ఫైనాన్స్ అందిస్తానని ఓ ఈవెంట్లో ప్రకటించాడు తమిళనాడు సీఎం స్టాలిన్ కుమారుడు హీరో ఉదయనిధి స్టాలిన్. దాంతో భారతీయుడు ఉదయిస్తున్నాడంటూ సంబరపడుతున్నారు కమల్ ఫ్యాన్స్.